ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభం ఉందండి. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదహారవ వచనము. నిశ్చయముగానే దుర్దశను నువ్వు మర్చితువు, దాటిపోయిన నీరు పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకున్నదువు అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తే స్తుతులు చెల్లించి మళ్ళా ప్రార్థన చేస్తే దేవుడు ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించి వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి. ఇక్కడ మరి మనం ఉదయకాల సాయంత్రకాల ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాము. మరి ఇంక బైబుల్ అయితే పూర్తిగా రాస్తానండి. మూడు సంవత్సరాలు అయింది మొత్తం పూర్తిగా రాస్తాను అనమాట. ఇంకా మనం బైబుల్ ధ్యానిస్తున్నాం కాబట్టి దేవుడు మనం అన్ని విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఏహో మన మన ఇద్దరు సర్వరోగం తొలగించేస్తా అంటున్నారు. మనం విరిగిన ఐగుప్తు నుంచి కఠినమైన క్షయవ్యాధులను నేను దూరపరుస్తాను అంటున్నారు అనమాట. ఇక్కడ మరి ఈ వాగ్దానం అండి, నిత్యంగా నువ్వు నీ దుర్దశను మర్చితవు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుంటావు అనే వాగ్దానాన్ని మరి మొన్న నలభై రోజులు లెన్ డేస్లో నలభై రోజులు పాస్ ప్రార్థన చేశాం కదండి. ఆ నలభై రోజున మరి ఇచ్చారనమాట ఈ వాగ్దానం. బైబిల్ తీసి మరి అండర్లైన్ చేసి దాని కింద క్రింద పదహారు వచ్చిన మరి అండర్లైన్ చేసి మరి చేయించారండి. నిత్యంగా నీ దుర్దశను మరిచితవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుంటావు అని చెప్పేసి మరలా ఇప్పుడు ఇచ్చారనమాట ఈ వాగ్దానము. నువ్వు భయపడుతున్నారు, విశ్వాసంగా సహితమైన ప్రార్థన రోగం స్వస్థపరుస్తున్నారు, ప్రభుత్వం లేపనున్నారు, అతను పాపం చేసిన పాప శాపం అంటున్నారు, అతను పొందే మనం కలుగుతూ కలుగజేసేతాడు మందేవాడు అనమాట. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన అన్నిటిని నెరవేర్చడం సమర్థుని రూఢి విశ్వసించి విశ్వాసం వల్ల మనం పొందుకోవాలన్నమాట. రాబో కాలం మంది నీకు మేలు కలుగుతుంది, నమ్మిక మాత్రం ఉంచమంటున్నారన్నమాట. నిత్యంగానే దశను మరుస్తామని అంటున్నారన్నమాట. సైన్యకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు అనమాట. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడనమాట. మహోన్నతుని చాటు మనం నివసిస్తున్నాం కాబట్టి సర్వశక్తుని విశ్వసిస్తున్నాం కాబట్టి మనకి ఏ భయం రాదంటున్నారు. ఏ తెగులుని కూడా సమీపించదంటున్నారు. వెళ్ళి ప్రతి మార్గం మంది నిన్ను కాపాడుతాను అంటున్నారు. ఇంకా మేమంతటి మేము ధ్యానంలో ఉంటున్నాను. పగలెండకు నీడగాను గాలి వానకు ప ఆశ్రయంగాను చోటగాను పర్ణశాల ఒకటి ఉన్నప్పుడు యెహోవా నీ పితరుల దేశం నీ బంధువుల యొద్దకు నీ తిరిగి వెళ్ళము, నేను నీకు తోడై ఉంటానని యాకోబుతో చెబుతారన్నమాట. ఆ కాలం మీరు చూచిన నేను మేము చెల్లాంచి రప్పిస్తా అంటున్నారు. మిమ్మల్ని సమకూర్చి మరి తర్వాత మమ్మల్ని నడిపిస్తాను అంటున్నారు. నిజంగా భూమి మీద సమస్త జనుల కంటే నేను మీ ఖ్యాతి మంచి పేరు తెప్పిస్తాను అంటున్నారు. ఇదే యెహోవా అంటున్నారు అనమాట. యెహోవా అనగా నేను నేను దేవుడిని అంటున్నారు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నేనే నేను రక్షించేవాడిని అంటున్నారు. నీ ప్రాణ రక్షణ క్రయంగా ఐగుప్తు ఇచ్చాను, నీకు వదిలే కూషు సేవ ఇచ్చాను అంటున్నారు అనమాట. నియమికులకు పడిపోయిన యెహోవా సెలవు వచ్చింది మీ బతికినట్టు మీలో జీవ రప్పిస్తా అంటున్నారు. ఆయన నీకు సహాయం చేయటకు ఆకాశవాణి నుండి వస్తా అంటున్నారు. ఇది మనుషులకు అసాధ్యంగా దేవునికి అసాధ్యంగా దేవుని సమస్త సాధ్యం అంటున్నారు అనమాట. నా వలన దీర్ఘ కలుగుతుంటున్నారు. దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలం అనమాట. ఆయన శరణు వానికి ఆయన కేడమనమాట. నేను మోచేతుడు నీకు తోడుగా ఉంటా అంటున్నారు, భయపడద్దు అంటున్నారు అనమాట.
మరి కన్నులు ఎదుట నేను బాగా గొప్ప చేయ మొదలు పెడతాను అంటున్నారు. ఏమైనా గారు చుట్టూ ఆయన దూత కావాలంటే వారిని రక్షిస్తుంది అంటున్నారు అనమాట. లోపలికి వచ్చినప్పుడు దీవెన పడితే లోపలికి వెళ్ళినప్పుడు దీవెన పడతావు అంటున్నారు అనమాట. ఇంకా ఎందుకంటే మనం పాప నుండి మోచించబడి దేవుని దాసులయ్యాం కాబట్టి పాప పరిశుద్ధ కాబట్టి మన ఫలం అంటున్నారు, దాని అంతము నిత్య జీవం అంటున్నారు అనమాట. ఎందుకని మీరు నీ దేవుడైన యెహోవా ప్రతిష్ఠ జనం అంటున్నారు. నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనుల కంటే నీకు తనకు స్వకీయ జనంగా ఏర్పరచుకున్నాను అంటున్నారు అనమాట. భయపడుతున్నారు ఈ దినం భయపడకు, నీ దేవుడైన దేవుడు నేను బలపడతాను, సహాయం చేయవండి, నేను నీ దినం దక్షిణ నేను ఆదుకుంటాను అని చెప్పేసి ఈ దినం మాట్లాడతారండి. నిత్యంగా నేను దర్శనం మరుస్తావు, నువ్వు దాటిపోయి నేను జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుంటావు అంటున్నారు అనమాట అండి. ఈ దినం ఈ దినం ఇంత మంచిగా తెచ్చింది కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మనం మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సశక్తి మందిర ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం. ఎంతమంది ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చిన నాకు దర్శనం కోరికలు తెచ్చిన వీటిలో మంచి రెవెన్యూ దయచేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, ఆర్థిక ప్రశ్నలు ఆర్థిక సాయం దయచేయండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదనలు దుఃఖం ఓదార్చండి, కుంగిన వారిని లేతండి, రక్షణ రక్షణ దయచేయండి. మీ త్వరగానే మీరు చేయండి. మీ అందరి సిద్ధపిండ కూర్చోమని ఎంత ప్రజలు బాగా దయచేయమని యవనస్తులన్నీ మరి బలపరచండి. మన కాలంలో మీ కడమటికి సాయం చేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం కూడా కూడా ప్రే చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.